భీమ్, జై యానాది.
జై భీమ్, జై యానాది.
నేను యానాది మహానాడు అయిన ఆరు జిల్లాల అధ్యక్షుడిని. డెల్టా ప్రాంతం నుంచి నాది రేపల్లె, గుంటూరు జిల్లా రేపల్లెలో నివసిస్తున్నాను. ఈరోజు బాపట్ల జిల్లా కర్ల కర్లపాలెం మండలంలో యానాది డిగ్రీ కాలేజీ దగ్గర యానాది గుడిసెల దగ్గరికి ఇచ్చేస్తాం జరిగింది. మరి మరి దుస్థితి చూడండి, యానాది గుడిసెలు చూడండి, ఆ తాడి చెట్లు చూడండి, ఎప్పుడెప్పుడు పడిపోతాయా, గాలికి ఎప్పుడెప్పుడు పడిపోయి మరి యానాది గుడిసెల మీద పడిపోయేలాగా ఉండి మరి పిల్లలు జలలు మరి జీవాలు మూగ జీవాలు దాంట్లోనే నివసిస్తున్నాయి. గాలి రాంగలే ఈ డిగ్రీ కాలేజీలోనే మరి దా దాంకోవాల్సి వస్తుంది. మరి నాయకులారా ఎక్కడ ఉంటున్నారయ్యా ఇన్ని రోజుల నుంచి? మా పాలకులారా ఇన్ని సంవత్సరాల నుంచి తాడి చెట్లు కొట్టిమని ఎన్నోసారి మన యానాది నాయ నాయకుడు మన ప్రవీణ్ గారు మొక్కుకుంటున్నా కానీ పట్టించుకొని దుస్థితిలో ఉన్నారు. మరి ఈ రోజైనా ప్రభుత్వం మార మారిపోతూ ఉంది. ఏ ప్రభుత్వం అయినా మారిద్దో ఆ ప్రభుత్వం మారంగానే ఈ తాడి చెట్లు కొట్టియాలని మీ ప్రభుత్వాన్ని ఎవరైనా రాని ఎవరైనా రాని ఏ ప్రభుత్వం అయినా రాని మాకు ఈ తాడి చెట్లు కొట్టియాలని యానాది మహానాడు తరపు నుంచి కొట్టిన పక్షంలో మేము కర్లపాలెం మండలంలో ధర్నా చేస్తాం. వందలాది మంది కాదు వేలాది మందితో ధర్నాలు చేసి అక్కడ ఈ తాడి చెట్లు కొట్టించిన దాకా, వీళ్ళకి పక్కా ఇల్లు కట్టించిన దాకా మేము ధర్నా చేస్తామని ఈ రాజకీయ నేతల్ని మేము ఈ రోజున హెచ్చరిస్తూ ఉన్నాం. ఈ గుర్తించుకోకపోతే మేము ఎక్కడికైనా వస్తాం, ఎక్కడైనా ధర్నాలు చేసి మీకు అవసరమైతే ఎమ్మెల్యే ఇంటి ముందైనా సరే నాలుగు వేల మంది కాదు పదివేల మందితో అయినా సరే ధర్నా చేసి మేము ఈ తాడి చెట్లు కొట్టించిన దాకా ఈ పోరాటం సాగిస్తామని మీ అందరికీ ఈ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దయచేసి ఎమ్మెల్యేలారా, రాజకీయ నేతలారా, చేతులెత్తి మొక్కుతున్నాం మొక్కుతున్నాం మాకు ఈ తాడి చెట్లు కొట్టిమని. మరి మా నాయకుడు, మాకు కుర్రవాడు, యువకుడు ఎన్నో రోజులు అప్లికేషన్లు పెట్టినా కానీ తాడి చెట్లు కొట్టిన దాఖలాలు లేకుండా ఈ రోజున ఈ దుస్థితికి మన పెద్ద నాయకులైన మెలికా శ్రీనివాసరావు గారి దృష్టికి తీసుకురావటం అయింది. మేము ఆరు జిల్లాల ఇన్ఛార్జిగా ఇక్కడికి ఇచ్చేసి ఈ గుడిసెలకి న్యాయం జరగాలని మరి యానాది మహానాడు తరపు నుంచి పోరాటం చేస్తామని మీ అందరికీ హెచ్చరిస్తూ ఉన్నాం.
జై భీమ్, జై యానాది.